నీళ్లు పోసుకోవడానికి కూజాలండి. ఆ కూజాలు ఈ రంగులో తయారవుతాయట. తయారయ్యాక మళ్ళీ పైన లైట్గా కలర్ వేస్తారటండి. కుండలకేసే రంగు అనమాట.
అది జోగిరి.
ఏంటండి ఇది? జోగిరి. ఇది కేజీ లెక్కన ఇక్కడ మన ధవళేశ్వరంలో దొరికేస్తుందండి.
దొరుకుతుందండి.
కుండలు కాల్చడం గురించి కూడా చూపిస్తారండి మేడం గారు. చెప్పండి అమ్మా, ఎలా చేస్తారు?
ఇది వచ్చి పది రోజులు పడుతుందండి సరుకు తయారవ్వాలంటే. బట్టి కాల్చాలి అంటే ఒక రోజంతా బట్టి పేరుస్తామండి. ఒక రోజంతా కూడా కాల్చాలండి.
వరుస వరుసగా పుల్లలు వేస్తాం.
అంటే కింద ఇంకా లోతు ఉంటుందా అండి?
ఇదే రెండు లోతు దాని మీద మెరక చేసి వరుస వరుస పుల్లలు వేస్తాం.
పుల్లలు.
పుల్లలు వేసిన తర్వాత స్లో ఫైరింగ్ ఇస్తాం ఎదర
రెండు బట్టి కాల్చిస్తాం.
పై ఎదర లోపల అది స్లో ఫైరింగ్.
అక్కడ.
అన్నం ఎసరు మరిగిన తర్వాత మనం బియ్యంలో వేసుకోలేదు. ఇప్పుడంటే కుక్కర్లు వచ్చాయి, వెంటనే వేసేస్తున్నాం.
అవునవును అవును, ఎసరు మరిగాకే మనం బియ్యం వేస్తాం కదా.
వేసేవాళ్ళు గతంలో. ఇప్పుడు అలా అదే లెక్కల్లో ఎసరు మరిగిందంటే ఇలాగంటే సురుక్కుమంటుంది కదా నీళ్ళు. ఆ తర్వాత రేక్ చేస్తాం.
ఇప్పుడు ఈ నిర్మాణం అంతా మీకు ట్రెడిషనల్గా పూర్వకాలం నుంచి తరతరాల నుంచి మీరు అందరూ నేర్చుకుని ఇది.
పూర్వం నుంచే నేర్చుకున్నది అంతే. చిన్న మంటతో ఈ లోపల ఉన్న సరుకు అంతా వేడెక్కాల.
సామాను పచ్చివి అన్నీ కూడా
ఇక్కడి నుంచి మంట, ఆ మంట మీరు
మంట
చిన్న మంటకి
చిన్న మంట అంటే మీరు ఎవరో ఒక మనిషి ఉండి చూసుకోవాలంటారా?
చూసుకోవాల్సిందే.
అంటే ఒక రోజంతా పనే మీకు,
రాత్రి అంతా నైట్.
రోజు అంటే నైట్ అత్తమని తెలియసి ఉండాలి
నైట్ అంతా ఎవరో ఒకరు కూర్చుని అలాగ మంట చూసు.
ఉండాలి. ఆ చిన్న స్లో ఫైరింగ్లో అయిపోయిన తర్వాత రేజ్ అయిపోయిన తర్వాత వెనకాతల ఈ వేటికి వెనకాల సురుక్కు మనల.
ఓకే.
ఇది కాల్చేటప్పుడు మీరు చూస్తే అమ్మో, ఇక్కడ కూడా మనం నించోలేమండి అమ్మగారు.
అది ఇది ఈ ఇందులో మంట, లోపల ఉన్న కడుపులో పుల్ల
అదే అదే. అంటే ఇప్పుడు ఈ మంట స్టార్టింగ్లో తక్కువ ఉండాలి, మళ్ళీ పెంచాలి, మళ్ళీ తగ్గించాలి, ఇదంతా బాగా లెక్కలు అన్నీ దాంట్లో ఉండాలి.
తక్కువ ఉండాలి. ఉంటా టైం టేబుల్గా ఉంటుంది.
లేకపోతే కుండలో ఏమవుతాయంటారు ప్రాబ్లము?
ఏముంటాయంటే ఇచ్చి ఇచ్చిపోద్దండి.
ఇచ్చిపోతాయి, అంటే పగిలిపోతాయి.
అలా పో అలా పోతాయి.
ఓకే. పక్కన ఏంటండి పొయ్యిలు కింద కనపడుతున్నాయి ఇవ్వండి.
సూత్రాలండి వీటిలో కాల్పు లోపల ఉన్న పుల్ల ఇక్కడ రేటింగ్ ఆహా వచ్చిందో సూత్రం వచ్చిందని
మంట కనపడుతుందండి, బయటకు వస్తుంది.
ఆహా, మీకు ఇండికేషను అది కాలు కాలుతా ఉంటే ఓకే, మంట ఇక్కడ దాకా వచ్చింది.
ఇండికేషన్ కోసం ఎంత ఎంతవరకు టెంపరేచర్ వచ్చింది చూసుకోవడానికి ఇది
ఆహా, ఇండికేషన్ అంటే అలాగే మొత్తం ఇలా రౌండ్ కింద చేసుకుని.
ఉంటాయి.
ఇప్పుడు కుండలు కింద పైన ఒకటే సమానంగా కాలుతాయండి?
వెళ్ళిపోవడమ్మా. కాలుతాయండి
మూడు వందల పూజలు, రెండు వందల యాభై పూజలు
వర్షం కాలుతాయి.
ఎక్కేస్తారు, కాలుస్తారు,
కాలుస్తాం, ఎక్కిస్తాం ఎక్కిస్తాం.
దాని మీద చిల్లర ఏమో ముంతలు అవి ఉంటే పైన వేస్తుంటారు.
ఈ పెరుగు పిడకలు, ఈ పెరుగు కూడా ఈ రంగేసింది కాదండి, ఒరిజినల్ న్యాచురల్ కాదు.
పైన పెట్టేస్తారు. అంటే ఇప్పుడు ఈ ఖాళీల్లో ఈ పెరుగు ముంతలో ఈ న్యాచురల్ కలరు, ఇదేమో రంగు వేసిన కలరు.
అంతే అంతే ఎవరు అంతే లేదు,
మనకి కొంచెమే తేడా, పెద్దగా లేదు. అంటే మెటీరియల్ మాత్రం ఒకటే.
ఒకటే.
మాకు తెలియని విషయాలమ్మా, మేము కొండ అంటే కొండ అనుకుంటాం.
తేడా వచ్చిందండి. మొన్న అరవై పూజ పోయింది, ఆరు వేలు పోయినట్టు నాకు.
అయ్యయ్యో.
మళ్ళీ గర్భంలో బిడ్డ వచ్చేదాకా ఎలాగో బట్టీలో బిడ్డ ఈ సరుకు కూడా మాకు
ఇదంతే.
అదే అండి, అంతే అంతేనండి, అంతేనమ్మా, అంతే అంతే అంతే.
అలాగే అండి. చేతికాంచిన వచ్చిన పంట.